పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ను నిర్వహించింది. ఈ నేపథ్యంలో కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చిన ఖడ్గం సినిమా గుర్తుకు తెచ్చుకుంటున్నారు నేటిజన్లు. సినిమాలో మసూద్ అజహర్ పాత్రను కృష్ణవంశీ అద్భుతంగా సృష్టించారని, అచ్చం అతని పోలికలతో ఉండే నటుణ్ణి ఎంపిక చేశారని ప్రశంసిస్తున్నారు. ఆపరేషన్ సింధూర్లో మసూద్ కుటుంబ సభ్యులు హతమవడంతో ఈ పోలిక మరింత వైరల్ అవుతుంది. పహల్గాం ఉగ్రదాడి ఘటన అందరినీ కలిచివేసింది. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలోని బైసరన్ లోయలో జరిగిన ఈ హృదయ విదారక ఘటనలో పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. దీనికి ప్రతీకారంగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ నిర్వహించిన సంగతి తెలిసిందే. పాకిస్తాన్ పీఓకేలో ఉగ్రవాదుల స్థావరాలపై మెరుపు దాడులు చేసి ధ్వంసం చేశారు. పాక్లో తలదాచుకున్న ఎందరో టెర్రరిస్టులు ఈ మిషన్లో అంతమయ్యారు. జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ వ్యవస్థాపకుడు మసూద్ అజహర్ ఫ్యామిలీకి చెందిన ఉగ్రవాదులు కూడా చనిపోయినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో దర్శకుడు కృష్ణవంశీ సినిమాను గుర్తు చేసుకుంటూ నేటిజన్లు పోస్టులు పెడుతున్నారు. విజనరీ డైరెక్టర్ అంటూ కొనియాడుతున్నారు. రెండు వేల రెండులో కృష్ణవంశీ దర్శకత్వంలో రూపొందిన చిత్రం ఖడ్గం. ఇదొక కమర్షియల్ ఫార్మేట్లో తీసిన దేశభక్తి సినిమా. పాకిస్తాన్ తీవ్రవాదులు హైదరాబాద్లో మత కలహాలు రేపడానికి వేసిన పథకం చూస్తూ ఈ కథంతా నడుస్తుంది. వేర్వేరు లక్ష్యాలతో జీవిస్తున్న ముగ్గురు వ్యక్తులు దేశానికి ముప్పు ఏర్పడినప్పుడు ఎలా ఒకే తాటి మీదకు వచ్చి ఫైట్ చేస్తారు, ఐఎస్ఐ టెర్రరిస్టులు పథకాన్ని ఎలా అడ్డుకున్నారు అనేది ఈ సినిమాలో చాలా ఇంట్రెస్టింగ్ గా చూపించారు. దీంట్లో జైషే మొహమ్మద్ ఉగ్రవాద సంస్థకు చెందిన టెర్రరిస్ట్ మసూద్ అజహర్ పాత్రను కూడా క్రియేట్ చేశారు కృష్ణవంశీ. ఖడ్గం సినిమాలో మసూద్ అజహర్ క్యారెక్టర్ కోసం చిత్ర బృందం అచ్చం అతని పోలికలతో ఉండే నటుణ్ణి తీసుకొచ్చారు. ఎవరైనా అతన్ని చూస్తే నిజంగానే మసూద్ అనుకునేలా లుక్, గెటప్ సెట్ చేశారు. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్లో మసూద్ ఇంటిని పేల్చేయడమే కాదు, అతని కుటుంబంలోని పద్నాలుగు మంది టెర్రరిస్టులను అంతమొందించినట్లుగా తెలుస్తుంది. దీంతో ఖడ్గం సినిమాలోని విలన్ ఫోటోని, రియల్ మసూద్ అజహర్ ఫోటోని కంపేర్ చేస్తూ సినీ అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అంత దగ్గర పోలికలు ఉన్న వ్యక్తి మీకు ఎలా దొరికాడు సార్? చిన్నప్పుడు ఈ వ్యక్తిని చూస్తే భలే భయం వేసేది, క్రియేటివ్ డైరెక్టర్ అనేది అందుకే అని ఓ అభిమాని ఎక్స్ లో పోస్ట్ పెట్టాడు. దీనికి కృష్ణవంశీని ట్యాగ్ చేయడంతో ఆయన స్పందించారు. నటుడు ఉత్తేజ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అతన్ని వెతికి పట్టుకున్నారని రిప్లై ఇచ్చారు. అలానే ఖడ్గం విలన్ టెర్రరిస్ట్ మసూద్ అజహర్ ఫోటోలను పక్కపక్కనే పెట్టి వీడిని ఎక్కడ పట్టావు కృష్ణవంశీ, సేమ్ ఉన్నాడు అని మరో నేటిజన్ ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టారు. అప్పుడు ఎప్పుడో సింధూరం సినిమా తీశారు, ఇప్పుడు మన భారతదేశం చేస్తున్న ఆపరేషన్ కి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టారు. ఒక మసూద్ అజహర్ ఎంత ఎదవో మనకి ఖడ్గం సినిమాలో చూపించారు. ఆ మసూద్ హెడ్ క్వార్టర్ ని ఇప్పుడు మన ఆర్మీ ధ్వంసం చేసిందని మరో నేటిజన్ ట్వీట్ చేస్తారు. దీనికి కృష్ణవంశీ స్పందిస్తూ I love Bharat, Vande Mataram అని బదులిచ్చారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితులు కొనసాగుతున్న నేపథ్యంలో ఈ పోస్టులు నెట్టింట వైరల్ అవుతున్నాయి.